Hello everyone, welcome back to Deepu beauty home channel. నేను మీ దీప్తి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా బాగుంటాను. మరి ఈరోజు అయితే నేను నా స్టైల్లో మీకు ఒక రవ్వ లడ్డు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఈ రవ్వ లడ్డు చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటాం అన్నమాట. అంటే గట్టిగా రావడం కానీ, లేకపోతే అసలు కుదరకపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. చేయటం కూడా చాలా కష్టం అని ఫీల్ అవుతూ ఉంటాము. కానీ నా స్టైల్లో కనుక మీరు రవ్వ లడ్డు చేశారంటే చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా పర్ఫెక్ట్ టేస్టీగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. నేనైతే ఫస్ట్గా పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నానండి. ఆ కొబ్బరి వచ్చేసి మీరు ముక్కలుగా ముందు కొబ్బరి తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా మిక్సీలో పట్టేసి పెట్టుకోండి. ఇంక ఇక్కడ నేనైతే కేజీ చక్కెర, కేజీ ఉప్మా రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా, అదైతే తీసుకున్నాను. ఇక్కడ కొలతలతో తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ గ్లాస్తో నేనైతే ఒక నాలుగు గ్లాసులు ఉప్మా రవ్వనైతే తీసుకున్నాను. దాంతో మళ్ళీ అదే గ్లాస్తో రెండు కప్పుల ఈ కొబ్బరి పొడిని అయితే తీసుకుంటున్నాను. మీరు పచ్చిది మాత్రమే వేసుకోండి, పొడిది మాత్రం వేసుకోవద్దు. పచ్చిది ఎందుకు వేసుకోవాలో కూడా మీకు చెప్తా. ఇక్కడ చూసారు కదా, రెండు గ్లాసులు నేను ఈ కొబ్బరి పొడి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇదంతా కలిపేసి రవ్వని మనమైతే బాగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట ఇలా. ఎందుకంటే ఈ రవ్వని ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ ఈ రవ్వ ఇలా కలిపేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే కనుక మనకు ఆ కొబ్బరి పాలలో ఉన్నంత ఉంటుంది కదా, తడి ఉంటుంది కదా, అదంతా రవ్వని పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా మనం ఏపేటప్పుడు, రవ్వ ఏపేటప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది. దాంతోపాటు టేస్ట్ కూడా బాగుంటుందండి. అచ్చం ఉప్మా రవ్వ కాకుండా ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ చూసారు కదా, నేను వీడియోలో ఎలా కలుపుతున్నానో సేమ్ మీరు కూడా అలానే కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకొని నానబెట్టుకోండి. ఇది మస్టర్డ్ అనమాట, చాలా ఇంపార్టెంట్ ఇది నానబెట్టుకోవడం. తర్వాత నేనైతే ఓ పక్కన పల్లీలు వేపుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే జీడిపప్పు కిస్మిస్ వేసుకోవచ్చు. నేనైతే పిల్లలు నాకు కిస్మిస్ జీడిపప్పులు ఎక్కువ తినరు కాబట్టి నేను ఈ పల్లీలు వేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు రవ్వ లడ్డు చేసినా ఖచ్చితంగా దాంట్లో ఈ పల్లీలు వేస్తానండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. జీడిపప్పు కిస్మిస్లు వేసేదానికంటే కూడా ఈ పల్లీలు వేయడం చాలా బాగుంటుంది. వాటిని ఏపి ఇలా గింజలుగా కాకుండా ఇలా బద్దలుగా తీసైతే ఒక పక్కనైతే పెట్టేసుకున్నా. ఇక తర్వాత ఇక్కడైతే నేను రవ్వ వేపుకుంటున్నానండి. దాంట్లోనే నేను రెండు పొయ్యిల మీద రెండు కళాయిలు పెట్టుకున్నా. ఎందుకంటే మనకి ఎక్కువ రవ్వ వేగాలి, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను రెండు పొయ్యిల మీద పెట్టుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి వేసి ఇలా రవ్వనైతే వేపుకుంటున్నా. మనమైతే ఎక్కువసేపు రవ్వని కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే బొంబాయి రవ్వ అనేది కొంచెం తొందరగా మాడిపోతుంది. అలాగే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మనము స్టవ్ సిమ్లో పెట్టి ఈ రవ్వనైతే వేపుకోవాలి. ఎందుకంటే హైవేలో హైలో పెట్టామంటే కనుక మనకు స్పీడ్గా రవ్వ అనేది ఏగినట్లు అయ్యి మాడిపోతుంది. దానివల్ల ఏంటంటే మనకు అది అంత మంచిగా ఏగదు. అందుకే ఫస్ట్ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని అప్పుడు మనం ఇలా వేపుకోవాలన్నమాట. ఒక పక్కన మనకు రవ్వ వేగుతుండగానే నేను ఇక్కడైతే ఒక మందపాటి కళాయి తీసుకున్నాను. దాంట్లో చక్కెరను కూడా నేను ఏ గ్లాస్ తోటైతే ఉప్మా రవ్వ తీసుకున్నానో అదే గ్లాస్తో చక్కెర కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, మనం నాలుగు గ్లాసులు ఉప్మా రవ్వ తీసుకున్నాము, రెండు గ్లాసులు కొబ్బరి పౌడర్ తీసుకున్నాం, కొబ్బరి పొడి తీసుకున్నాం కదండి. టోటల్ ఆరు గ్లాసులు. ఆరు గ్లాసులకి గాను ఒక నాలుగు గ్లాసులు షుగర్ అయితే పంచదార అయితే తీసుకున్నాను నేను. తీసుకొని దాన్ని ఒక పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇక్కడైతే రవ్వ ఫైనల్గా చూడండి మంచిగా ఏగింది కదా. మనకి ఇది ఏగుతున్నప్పుడు మన నేతిలో జీడిపప్పు వేపితే ఎలాంటి స్మెల్ వస్తుంది అలాంటి స్మెల్ వస్తుందండి. ఎందుకంటే కొబ్బరి పొడి కలిపాం కదా, అసలు అది ఇది కలిపి ఏగుతుంటే ఒక మంచి స్మెల్ వచ్చి అప్పుడే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంక ఇక్కడ ఫైనల్గా నాకు రవ్వ మొత్తం అయితే మంచిగా ఏగిపోయింది. దాన్ని అయితే ఫస్ట్ ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా ప ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకున్న పక్కన ఇది ఆరటానికి. ఇంక ఇక్కడైతే నేను షుగర్ ఇందాక మనం కొలతతో నాలుగు గ్లాసులు తీసుకున్నాం కదా, తీపి ఎక్కువ తినేటట్టయితే కనుక కొంచెం ఎక్కువే తీసుకోవచ్చు, కానీ ఈ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది మనకి. నాలుగు గ్లాసుల ఉప్మా రవ్వకి రెండు గ్లాసులు కొబ్బరి పొడి, టోటల్ ఆరు గ్లాసులకి నాలుగు గ్లాసులు షుగర్ ఖచ్చితంగా సరిపోతుంది. సరిపోకపోతే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే పర్టికులర్గా ఇది సరిపోతుంది. ఇంక ఇక్కడ దాంట్లోనే ఒక పావు గ్లాస్ వరకు, పావు టు ముప్పావు, నాలుగు గ్లాసులు చక్కెర తీసుకుంటాం కదా, ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పోసేసి దీన్ని అయితే తీగ పాకం వచ్చేంత వరకు పట్టుకోవాలండి. ముదురు పాకం ఎప్పుడు పట్టుకోవద్దు. ముదురు పాకం పట్టుకున్నామంటే ఇంకా ర రవ్వ లడ్డు రానట్టే, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది. కాబట్టి ముదురు పాకం కాకుండా చాలా అంటే చాలా తీగ పాకం తీసుకోవాలి, లేత పాకం తీసుకోవాలి. లేత పాకం వచ్చిన తర్వాత దించుకొని తర్వాత దీంట్లో ఈ రవ్వనైతే కొంచెం కొంచెంగా మనం ఎలా అరిసెల పిండి ఉంటుంది కదా, సలిమిడి అంటాం కదా, సలిమిడి ఎలాగైతే కలుపుతామో కొంచెం కొంచెం వేసుకుంటూ దీన్ని కూడా అలానే కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా అయితే మొత్తం కలిపేసాను. చూసారు కదా నేను ఎలా కలుపుతున్నానో. వీడియోకైతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలన్న మోటివేషన్ కూడా వస్తుంది నాకు మీరు వీడియోకి లైక్ చేయడం వల్ల. అలాగే ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే చూసారు కదా నేను మొత్తానికి రవ్వ అంతా కూడా మంచిగా ఇలా కలిపేశాను. మీరు అనుకోవచ్చు ఇది జావ జావగా ఉంది కదా లడ్డు ఎలా అవుతుంది అని, కంగారు పడొద్దు, నేను చెప్తా. ఇక ఫస్టే నేనైతే పల్లీలు కూడా వేపి పెట్టుకున్నాను కదా, దాంట్లోనే మళ్ళీ ఒక కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నానండి. అంటే పిల్లలు ఎక్కువ తినరు, పల్లీలు అయితే మంచిగా తింటారని చెప్పి పల్లీలు వేసా. అందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసాను అనమాట. చూసారు కదా ఇవన్నీ జీడిపప్పు పల్లీలు అన్నీ కూడా ఒకసారి ఇలా మళ్ళీ కలుపుకొని దీన్నైతే ఆరేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఒక ప ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేస్తే మనకి ఇది ఆరిపోతుంది. లేదంటే వేడివేడిగా కాలుతుంది చెయ్యి. మన నేనైతే వేడివేడిగా లడ్డు చుట్టలేను కాబట్టి నేనైతే బాగా ఆరనిచ్చాను. చూసారు కదా, ఇలా మనకి మొత్తం ఆరిన తర్వాత ఇదంతా ఇట్లా గడ్డలాగా అవుతుంది. దాన్ని మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా చిదిమినట్లు చేసి దాంట్లో కొన్ని కాగబెట్టిన పాలు ఉంటాయి కదా, అవి పోసుకొని లడ్డు చుట్టుకోవడమేనండి. ఈ పాలు కూడా మనకు పోయడం వల్ల నిల్వ ఉంటుందా అంటే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయితే నిల్వ కంపల్సరీ ఉంటుంది. మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అసలు ఈ పాలు పోయడం వల్ల మనకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా జ్యూసీ జ్యూసీగా, అంటే గట్టిగా కాకుండా రవ్వ లడ్డు జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఇంకెలా లడ్డు చుట్టేసి పక్కన పెట్టేసుకోవడం. ఈ లడ్డు చుట్టి పక్కన పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు మనం అలానే ఆరనిచ్చామంటే మంచిగా బాగుంటాయండి. ఇంకా నిల్వ కూడా ఉంటాయి అన్నమాట. ఇది నా స్టైల్ రవ రవ్వ లడ్డు. నేను ఎప్పుడు చేసినా కానీ ఇదే టేస్ట్తో ఇదే కొలతలతో ఇది పర్ఫెక్ట్గా చేస్తాను. బూందీ లడ్డు అయినా ఈ రవ్వ లడ్డు అయినా ఇలానే చేస్తాను. చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే నిజంగా అద్భుతంగా వచ్చింది. ఖచ్చితంగా ఈ వీడియోని మీరు ట్రై చేయొచ్చు, మీకు కూడా ఖచ్చితంగా ఇదే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నేను స్వీట్స్ అయితే ఇవే కాదు, నేను అన్నీ కూడా చేసేది కొంచెమైనా కూడా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చేస్తాను అనమాట. ఇంకా ఇది నా స్టైల్ రవ్వ లడ్డు. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్తే అండి. బాయ్.